నమః. ఫ్రెండ్స్, ఈ నెల ఆరవ తేదీ నుండి ఆషాఢం స్టార్ట్ అవుతుంది కదా. మరి ఆ రోజు నుండి వారాహి నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. గుప్త అంటే రహస్యంగా అని కదా. మరి మనం ఆ తల్లిని సీక్రెట్గా పూజ చేస్తూ ఆ అమ్మాయిని ఆహ్వానిస్తే ఆ తల్లి కూడా అంతే సీక్రెట్గా వచ్చి మన న్యాయపరమైన కోరికల్ని వెంటనే తను తీరుస్తుందట. మరి ఈ వారాహి మాత ఎవరో తెలుసా? ఆ లలితామాతకి సర్వ సైన్యాధ్యక్షురాలు. అంటే ఎంత పవర్ఫుల్లో చూడండి. కాకపోతే మనం అనుకుంటాం, అమ్మో వారాహి మాత నవరాత్రులు అంటే చాలా నియమనిష్టాలతో కదా, ఇలా భయపడతాం కదా. కాకపోతే పండితులు ఇంకా చాలామంది చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఆ అమ్మకి భక్తి శ్రద్ధలతో కూడిన నమ్మకమే ముఖ్యం. సో మన ఈ నవరాత్రుల్లో ఆ తల్లి పూజ ఎలా చేయాలి అంటే రాత్రి ఎనిమిది నుండి తెల్లవారుజాము నాలుగు గంటలలోపు చేయాలి. ఎందుకంటే అమ్మకి చీకటి అంటే చాలా ఇష్టం కనుక. మరి ఈ పూజలో ఆ అమ్మ ఫోటో పెట్టి మరి ఆవ నూనెతో మాత్రమే ఆమెకు దీపం పెట్టి, అలాగే ఎర్రని పువ్వులతో అలంకరించి ధూపాలతో ఆ తల్లికి మరి సంతృప్తి పరిచి బెల్లం కానీ లేకపోతే బెల్లంతో చేసిన ఏ నైవేద్యమైనా ఈ తొమ్మిది రోజులు పెట్టి ప్రతిరోజు వారాహి అష్టోత్తర శతనామావళి గనక మనం చదివితే ఆ తల్లి సత్వరమే కరుణించి మన కోరికల్ని వెంటనే తీర్చి మన దుఃఖాల్ని తొలగిస్తుందట. ఫ్రెండ్స్, చాలామందికి ఉంటాయి కదా రుణ బాధలు, ఇక అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగంలో ప్రాబ్లమ్స్, శత్రుపీడలు, ముఖ్యంగా శత్రుపీడలు. ఎలాంటి శత్రువుల పీడనైనా అణగద్రొక్కి మనకి సత్వరమే న్యాయం చేకూరుస్తుందట. సో ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఆ అమ్మవారి పూజను చేసి ఆమె దయకు పాత్ర.